హాయ్ ఫ్రెండ్స్, నేను నీ ఫ్రెండ్నే కదా, నాకు ఫోటో కూడా చూపించకుండా పెళ్లి చూపులు పెట్టేసుకున్నావు అని జీవన అంటుంది. ఇవి పెళ్లి చూపులే కదా జీవన, అంతా ఓకే అనుకుంటే కానీ ఏమవుతుందో తెలీదు అని కుట్టి అంటుంది. అప్పుడే అక్కడికి శారీ బాక్స్తో జ్యోతి వస్తుంది. ఇంకా అనుకునేది ఏముంది, పేరుకే పెళ్లి మాటలు కానీ అందరికీ నువ్వు ఓకే కుట్టి అని అంటుంది జ్యోతి. అమ్మ ఆ బాక్స్ ఏంటి అని అడుగుతుంది జీవన. ఈరోజు కుట్టి పెళ్లి చూపులు కదా, తన కోసం లేటెస్ట్గా వచ్చిన ఒక శారీ తీసుకున్నాను, ఎలా ఉందో చూడు కుట్టి అని జ్యోతి ఇస్తుంది. అప్పుడే పద్మమ్మ కూడా కుట్టికి బట్టలు తీసుకొని వస్తుంది. బిడ్డ ఇదిగో బిడ్డ, ఈ రంగు నీకు మంచిగా ఉంటుంది అని ముచ్చటపడి తీసుకున్నాను. జ్యోతి కుట్టి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. తీసుకోమంటే అట్లా చూస్తారేంటి అంటుంది పద్మమ్మ. అమ్మ నా చేతిలో ఏముందో చూడు జ్యోతమ్మ, అమ్మకు నువ్వే చెప్పాలి అంటుంది కుట్టి. కుట్టి పెళ్లి చూపులకి నేను కూడా ఒక చీర తీసుకున్నాను అని జ్యోతి అంటుంది. ఈ బట్టల పంచాయతీ మన మధ్య చాలాసార్లు జరిగిందమ్మా అని పద్మమ్మ అంటుంది. అన్నిసార్లు వేరు, ఈసారి వేరు, కుట్టి ఏం చేయాలో నువ్వే చెప్పు అని అంటుంది జ్యోతి. మీ ఇద్దరి మధ్య నన్ను పెట్టద్దు, ప్రతిసారి నేనే పరిశాన్ అవుతున్నాను అంటుంది కుట్టి. నీ అదృష్టం అలా ఉంది కుట్టి, ఈ ఇద్దరిలో ఏ ఒక్కరికి కన్న కూతురివి కాదు, అయినా కన్న కూతురు కంటే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు, నాకు మాత్రం చాలా అసూయగా ఉంది ఛ అని జీవన అనుకుంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటుంది పద్మమ్మ. నువ్వు తెచ్చిన రంగు కుట్టికి బాగుంటుందని నువ్వే చెప్పావుగా, నువ్వు తెచ్చిన చీరే కుట్టికి కట్టుకోమందాం అని జ్యోతి అంటుంది. నువ్వు ఎంత మంచిదానివమ్మా, ఈ అమ్మ ఎక్కడ బాధపడుతుందో అని ఓ అమ్మగా అర్థం చేసుకున్నావు, ఈ అమ్మ ఏమంటుందో అని కుట్టి అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.